M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరకాండ 48వ భాగం, 48వ భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే, సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఉత్తరకాండ 48వ భాగం. ఈరోజు మనం 48వ భాగం తెలుసుకుందాం. ఆ నిష్ఠూరవాక్యములను ఆలకించి సీతాదేవి భరింపరాని గొప్ప విషాదముతో సొమ్మసిల్లి ఒక ముహూర్తకాలం పడి ఉండి తిరిగి తెలివినందినదే దుఃఖములందు ముంచి వేయుటకే బ్రహ్మ నా శరీరమును సృజించెను. సర్వ దుఃఖములు వచ్చిపడినవి. ఇక చెప్పుకొనుచో ఫలమేమున్నది? లక్ష్మణ, ఎట్టి ఘోర పాపములను నేను చేసితినో, పూర్వమున ఎట్టి మహాత్మురాలిని భర్త నుండి నేను ఎడబాసితినో కదా. కాకున్నచో ఇట్లు కారణము లేకుండా ఏ పాపమును ఎరుగని నన్ను నట్టడవిలో విడువమని మహారాజు ఆజ్ఞాపించు. నా దోషమునంచిన స్వామి అయిన రఘురాముని పాదపద్మముల పరిచర్య చేయు సంతోషముతో ఆశ్రమములందు ఉగ్రమైన అమితమైన బాధల సమూహము నా విధముగా ఓర్చుకొనగలిగితిని. ఇప్పుడు ఈ నిర్జనమైన అడవులయందు ఒంటరిగా ఏ విధముగా నివసింతును? లక్ష్మణ, నా దుఃఖముల నేమని ఎవరికి నేను చెప్పుకుందును? పుణ్యశీలుడు రాజు అయిన రామవిభుడు నిన్ని వనసీమలకు పంపెను. అటువంటి చేయరాని పని ఏమి చేసితివి అని నన్ను మునిపుంగవులు అడిగినా నేనేమి చెప్పుదును? ధర్మము తప్పి నా భర్త దయలేని వాడని ఎట్లు చెప్పుదును? నా భర్త యొక్క రాజవంశము ఈ భూమిపైన విచ్ఛిన్నమై పోవకున్నచో సౌమిత్రి, ఈ క్షణమునందే నా శరీరమును జాహ్నవి నదియందు విడువకుందున. అదియేగాక దుఃఖభారము చేత మనస్సునందు అసహ్యమును చెంది నేను శరీరమును విడిచినచో నిర్దయుడు రాముడని రఘుకులమున రఘుకులమున వదలని అపకీర్తి నా భర్తకు కలుగును కదా. కావున లక్ష్మణ, రాజు ఆజ్ఞ ప్రకారము ఈ దుఃఖభాగిని, ఈ దురదృష్టవంతురాలని నన్ను ఈ వనసీమ యందు విడువుము, భూవరుని ఆజ్ఞలో నిలువుము, నీకు పుణ్యము వచ్చును. నా మాటలను వినుము. మా అత్తగారులతో నేను మొక్కితిని అని చెప్పుము. సౌమిత్రి, నా మారుగా రామచంద్రునకు పాదముల వ్రాలి మ్రొక్కి నీ యొక్క క్షేమం అడిగితినని చెప్పుము. అత్తలకును ఏ విధముగానే చెప్పుము. ఆ రాజుతో ధర్మ మార్గమున దృష్టి తప్పకుండా ప్రవర్తిల్లమని చెప్పుము. జానకి నిర్మల స్వాంతానియు ఆమె తత్వమంతయు నీ పెరిగినదే అని చెప్పుము. నీ హితమును కోరుదానను, నీ భక్తురాలునని ఎల్లప్పుడూ నీ మనస్సునకు స్పష్టమని చెప్పుము. అపవాదమునకు భయపడు నీ చేత అనాథవలే విడువబడినము. నీవు నాకు పరమ గతిని కావున నీ అపకీర్తిని బాపుట నాకు ధర్మముగును. నాయన, నా మాటలుగా మీ అన్నతో ఇవన్నీ దయతో వినిపించుము. పౌరులను అందరినీ తన సోదరుల వలె చక్కగా రక్షించుచు శ్రేష్టమైన ధర్మ మార్గమును ఎల్లప్పుడూ భూభారం వహించు రాజు ఓ భూపతి, శ్రేష్టమైన గతిని పొందుము. ధర్మమును ఎల్లప్పుడూ గొప్పనైన మంచి కీర్తిని పొందదగుననియు విన్నవించుము. దుఃఖముచే నా శరీరము కృషించునని నేను బాధపడను, కానీ మూర్ఖులైన పౌరుల యొక్క అతి కఠినమైన వాక్కులను తలచి తలచి మిక్కిలి దుఃఖింతును. పౌరుల వృధాప వాదములకు పాలు కాకుండానట్లు భూభారమును వహింపుమని చెప్పుము. ఆలోచింపక భార్యకు ప్రాణవిభుడే దైవము, బంధువు, గురువు ఒకటిచే ప్రాణము కంటే ఎక్కువగా స్త్రీ భర్త అవసరములను తీర్చుటే ఎల్లప్పుడూ ఉత్తమము కదా అని నేను సంగ్రహముగా చెప్పిన మాటలను పతితో చెప్పుము. ఇంకా పురమునకు పొమ్ము, గర్భ చిహ్నమును దాల్చిన నన్ను చూడుము, ఎంత కష్టం వచ్చినదో అని ఇట్లు చేత చెప్పగా లక్ష్మణుడు దీనచిత్తుడై ఆమె పాద సమీపమున తన శిరస్సు నేలకు తగులునట్లు వ్రాలి భూపుత్రితో ఒక్క మాటను కూడా చెప్పలేక ప్రదక్షిణము చేయుచు గొప్ప ధ్వనితో ఏడ్చుచు ఒక ముహూర్త కాలము తన మదిలో ధ్యానము చేయుచు చేతితో ఇట్లు పలికెను. ఓ పవిత్ర చరిత్రురాలా, ఏమని పలికితివి? నేను నీ స్వరూపమును ఇంతవరకు నీ పాదద్వయమును తప్ప చూచినది లేదు. ఓ సాధ్వి, జనసంచారము లేని ఈ అడవియందు రాముడు లేని సమయమున నేను నిన్ను చూచిన జరుగునా అనుచు వేగముగా ముక్కి నావను చేరనెక్కి నావనెక్కి తొందరగా నడవమని నావికిని తొందర చేసి ఆవిలి ఒడ్డున దిగి దుఃఖభారము చే బాధనందుచు వెళ్ళి మూఢాత్ముని వలె రథమునందపడిను. మాటి మాటికి రాముని భార్యను చూచుచు అనాథ వలె హృదయ విదారకముగా నేలబడి పొరలుచు మిక్కిలిగా ఏడ్చుచున్న సీతను వెనుతిరిగి చూచుతూ వెళ్ళెను. రథము వేగముగా దూర దూరముగుతూ వెళ్ళటం చూచి చూచి గుండెలు అదురుచుండగా సీతాదేవి ఒంటరిగా దుఃఖించుతూ నేలపడి దొరలుచుండును. దిక్కులేనిదై దుఃఖ భారముచే తోలుచూ నెమల్ల శబ్దముతో అందమైన ఆ వనమునందు కీర్తిశాలినియగు ఆ పద్మాక్షి మిక్కిలి గొంతెత్తి ఏడ్చుతూ బాధ నందుచుండెను. దీంతో 48వ భాగం పూర్తయింది. రేపు 49 తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.